అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. గండికోట పర్యాటక ప్రాంతంలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవిని దారుణంగా చంపేసి ముళ్ల పొదల్లో పడేశారు. ఈ కేసు జరిగి దాదాపు పది రోజులు దాటిపోయింది. పదకొండో రోజు పన్నెండో రోజు జరుగుతుంది. పద్నాలుగో తారీఖు ఆమె హత్య చేయబడింది. వైష్ణవి హత్య కేసుకు సంబంధించి పోలీసులు విచారణ చేస్తూనే ఉన్నారు. రోజులు రోజులు గడిచిపోతున్నాయి కానీ ఎవరిని ఇంతవరకు పట్టుకోలేదు. కానీ పోలీసులు మాత్రం ఒక అనుమానాన్ని చాలా బలంగా నమ్ముతా ఉన్నారు. అదే జరిగి ఉంటుందని ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. కానీ ఆధారాలు తీసుకోవటంలో, ఆధారాలు సంపాదించడంలో పోలీసులు వెనకబడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆధారాలు దొరకకుండా అంత చాకచక్యంగా నిందితులు దారుణ హత్య చేశారని చెప్పి పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే పోలీసులకు చిక్కట్లా, ఆధారం దొరకట్లా. ఇప్పుడు అతని మీద అనుమానం ఉంది, ఒక వ్యక్తి మీద అనుమానం ఉందనుకుందాం, ఆ అనుమానం ఉంది కదా అని చెప్పి అతన్ని ఎంత ప్రశ్నించినా నాకేం సంబంధం నాకేం సంబంధం అంటాడు. ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే ఆధారాలు ఉంటే కదా అతన్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు ఇవిగో ఆధారాలు అని చెప్పి ప్రొడ్యూస్ చేసేది. ఆధారాలు లేనంతకాలం ఏమీ చేయలేము. సో డెఫినెట్గా ఈ కేసులో అదే జరుగుతోంది. కానీ మనకు ఇప్పటి వరకు పోలీసులు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ బట్టి, ఇప్పటి వరకు సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే కుటుంబ సభ్యుల పాత్ర ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కుటుంబ సభ్యులకి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు బయటపడకపోయినా ఈ జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే తల్లిదండ్రులు, అన్నలు వీళ్లే వైష్ణవిని చాలా దారుణంగా చంపించేశారు అన్నది క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గండికోట ఆ ముఖద్వారం వద్ద, గండికోట పర్యాటక ప్రాంతం ముఖద్వారం వద్ద లోకేష్తో కలిసి కనిపించింది. తల్లిదండ్రులకు తెలిసింది. ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రులే చెప్తా ఉన్నారు, వీళ్ళ తల్లి చాలా స్పష్టంగా చెప్తా ఉంది, కాలేజీ నుంచి తండ్రికి మెసేజ్ వచ్చింది, మీ అమ్మాయి ఈరోజు రాలేదు, మీ అమ్మాయి ఈరోజు రాలేదు అని చెప్పి మెసేజ్ వచ్చింది. అది చూసినటువంటి తండ్రి అక్కడ ఉన్నటువంటి కాలేజీ దగ్గర వాళ్ళని ఎంక్వైరీ చేశారు, అక్కడ ఉన్న ఫ్రెండ్స్ని అడిగారు. లోకేష్తో కలిసి గండికోటకు వెళ్తానని మాకు చెప్పిందని చెప్పి క్లియర్గా చెప్పేశారు ఫ్రెండ్స్. అప్పుడే తల్లిదండ్రులు అనుకున్నారు, ఇది ఎంత చెప్పినా వినటం లేదు, మనం ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా మారటం లేదు, ఇంకా ఎప్పటికీ లోకేష్ గారి చుట్టూనే తిరుగుతూనే ఉంది, దీన్ని అంతం చేయాలి, దీన్ని సమాజంలో లేకుండా చేయాలని చెప్పి ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులకు అర్థమైంది. ఎందుకంటే ఎనిమిదిన్నరకి గండికోట దగ్గర కనిపిస్తే వెంటనే అన్నకి చెప్పేశారు, సురేంద్ర అన్న, దాన్ని నువ్వేం చేస్తావో తెలియదు, అది బతికుండకూడదని చెప్పి తల్లిదండ్రులు సురేంద్రకి చెప్పి పంపించారు. అందుకే అతను వెంటనే అక్కడికి వెళ్ళాడు. కనిపించలా, అక్కడ కనిపించలా. ఈ సురేంద్ర అనేవాడు ఇంకా వీళ్ళ బ్రదర్స్ ఉన్నారు కదా, బ్రహ్మయ్య కొండయ్య, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, గండికోటలోనే ఉంది, ఎక్కడుందో వెతకండి, వెతికి దాని పని ఖతం చేయండి. వాళ్ళ అమ్మ చెప్పింది, ఇప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పింది, అది వద్దు, వైష్ణవిని ఎన్నిసార్లు మందలించినా మాట వినటం లేదు, ఇంకా వాడి చుట్టూనే తిరుగుతుంది, మన కుటుంబ పరువు రోడ్డు మీద పడేసింది. వాడు బజారు వెధవ లోకేష్ అనేవాడు, వాడు అసలు దుర్మార్గుడు వాడు. అలాంటి బజారు వెధవతో, చిల్లరగాడితో వాడు పెట్టే టార్చర్ పడలేకే మన ఫ్యామిలీ మొత్తం కూడా ప్రొద్దుటూరికి షిఫ్ట్ అయిపోయాం. అయినా సరే ఇది ఇంకా వినకుండా వాడి చుట్టూనే తిరుగుతుంది. అలాంటిది మన పరువు తీసేది, మన కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చేది మనకి ఎందుకు అని భావించి వాళ్ళమ్మ చాలా స్పష్టంగా సురేంద్ర, బ్రహ్మయ్య, కొండయ్య వీళ్ళకి చెప్పేసింది. కాబట్టే వీళ్ళు అక్కడికి వెళ్ళారు, గండికోట దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ తల్లిదండ్రులు ఫ్రెండ్స్ బ్రదరు అడిగారు కదా ఫ్రెండ్స్ని, వాళ్ళు చెప్పారు గండికోటకు వెళ్ళిందని. మళ్ళీ ఈ ఫ్రెండ్సే వైష్ణవికి లోకేష్కి చెప్పారు, ఇక్కడ మీ బ్రదర్ వచ్చి అడిగాడు గండికోటకు వెళ్ళారు అని చెప్పేసి మేము చెప్పాము, వాళ్ళు అక్కడికి వస్తున్నారు అనుకుంటా, మరి మీ జాగ్రత్తలు మీరు ఉండండి అని చెప్పి వాళ్ళ సమాచారం ఇవ్వబట్టే లోకేష్ ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు వెనకాల నుంచి రా, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తే పెద్ద గొడవలు జరిగితే ఇక్కడ చంపేసినా చంపేస్తారు వాళ్ళు, అంత దుర్మార్గులు, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు మెల్లగా వెనక నుంచి రా అని చెప్పి లోకేష్ ఒక్కడే బైక్ మీద వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ బ్రహ్మయ్య కొండయ్య ఆమెని రంగనాయక టెంపుల్ ఉంది అటువైపు రమ్మన్నారు. ఆ టెంపుల్ దగ్గర గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత దారుణంగా అమ్మాయిని కొట్టారు. కొట్టి కడుపులో గుద్దారు. లివర్ పార్ట్ బాగా దెబ్బతింది. గొంతు పిసికి కడుపులో గుద్దేసరికి ఆమె స్పాట్లో చనిపోయింది. స్పాట్లో చనిపోయింది. అయితే లోకేష్ వచ్చి వెళ్ళాడు కాబట్టి లోకేష్ మీద దీన్ని నెట్టేద్దాం, రేప్ చేసి పడేశాడు, చంపేశాడని చెప్పి క్రియేట్ చేద్దామని చెప్పి పై వస్త్రాలు మొత్తం తొలగించేసి ముళ్ళ పొదల్లో పడేశారు. మళ్ళీ ఏమీ తెలియనట్టు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం, వైష్ణవి కనిపించట్లేదని పోలీసులతో పాటు వెనకాల తిరగటం, తర్వాత ఈ కొండయ్య నేతనికి బ్రహ్మయ్య నేతనికి వైష్ణవి ఇదిగో పలానా ప్లేస్లో పడిపోయింది, వివస్త్రం చేసి పడేశాడు, ఆ లోకేష్ గడే చంపేస్తుంటాడు అని చెప్పి పోలీసులుగా ఆ మృతదేహాన్ని చూపించడం. సో ఇది మొత్తం ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది. ఈ బ్రహ్మయ్య కొండయ్య అనేవాళ్ళు సీసీ కెమెరాలకి కూడా దొరకకుండా వెనక వైపు నుంచి వచ్చి వెనక వైపు నుంచి వచ్చి ఆమెని ఆ రంగనాయక స్వామి టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఆ వైష్ణవిని చాలా దారుణంగా, ఎందుకంటే అక్కడ ఎవ్వరు చూడలేదు, నిర్మానుష్య ప్రదేశంగా ఉంది. అప్పుడు ఆ గండికోటకు వచ్చింది కూడా చాలా తక్కువ మంది వచ్చారంట. అటు మూలకి తీసుకెళ్ళి చాలా దారుణంగా కొట్టి చంపి పొదల్లో పడేశారు. అయితే ఆధారాలు లభ్యం కాలేదండి.
చంపేటప్పుడు మరి వాళ్ళు ఎంత చాకచక్యంగా తెలివి ఉపయోగించారేమో తెలియదు, కానీ పోలీసులు ఇప్పటి వరకు కూడా ఎలాంటి క్లూ కూడా లభించలా. పోలీసులు ఎంత వెతికినా ఆధారాలు దొరకట్లా. ఈ కేసులో ఏమీ చేయలేకపోతున్నాం. ఇప్పుడు కుటుంబ సభ్యుల మీద మాకు అనుమానం ఉంది, వీళ్ళ బ్రదర్స్ మీద మాకు అనుమానం ఉంది, కానీ ఆధారాలు కావాలి కదా, అవి వెతుకుతూ ఉన్నాం వెతుకుతూ ఉన్నాం, ఏదో ఒక చిన్న క్లూ ఎక్కడో చోట దొరుకుతుందని చెప్పి జల్లెడ పడతా ఉన్నారు. కానీ ఏది దొరకలా. తల్లి చెప్పింది దాన్ని చంపేసేయండి అని, బ్రదర్సు అన్నంత పని చేశారు, ఏదో జరిగింది. కానీ పోలీసులు మొత్తం విచారణ చేసి నిందితులు ఎవరో తేల్చి మొత్తం కూడా మీడియా ముందు ప్రజలకు వివరించాలంటే కొన్ని ఆధారాలు ఉండాలి. మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు, ఏంటి మీ ఆధారం అంటే, ఒకటి వాళ్ళు ఒప్పుకోనన్నా ఒప్పుకొని ఉండాలి, లేదు అంటే కనుక ఆధారాలు సంపాదించాలి. ఇవి రెండు జరగట్లా. అందుకే ఈ కేసులో ఇంత చిక్కుముడి కనిపిస్తుంది. అందుకే ఈ కేసుకు సంబంధించి వివరాలు బయట పెట్టలేకపోతున్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత next day Kurnool range D I G Koya Praveen గారు అక్కడికి వెళ్ళి మొత్తం వెతికారు, ఘటనా స్థలం మొత్తం పరిశీలించారు. మాకు కొన్ని ఆధారాలు దొరికేశాయి, ఈ సాయంత్రం మొత్తం చెప్పేస్తాడు మా ఎస్పీ గారు అని చెప్పి ఆయన ప్రకటన చేశాడు. కానీ ఏం లాభం, ఏమి దొరకలా. ఉన్న ఆధారాలు కూడా వీగిపోయినట్టుగా తెలుస్తోంది. ఎలాంటి సమాచారం ఇప్పటికైతే లేదు. అందుకే పది రోజులైనా ఇంకా బయట పెట్టడానికి పెట్టలేకపోవటానికి కారణం ఏంటి అంటే, కుటుంబ సభ్యులే చంపారు, కుటుంబ సభ్యులు అసలు అనుమానం రాకుండా ఆధారాలు లేకుండా దారుణంగా చంపి పడేశారు అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నటువంటి వాస్తవం. మరి ఈ కేసులో పోలీసులు ఇంకా ఏం తెలుస్తారు? వీళ్ళు వీళ్ళ మీద బలమైనటువంటి అనుమానం ఉంది, ఇదే జరిగిందని నమ్ముతున్నారు. కానీ ఉన్నట్టు నైంటీ నైన్ పర్సెంట్ దీని మీద వాళ్ళకి నమ్మకం ఉంది. కానీ మిగతా వన్ పర్సెంట్ను కూడా మనం ఎందుకు వదులుకోవాలి, వీళ్ళు ఒకవేళ కాకపోయి ఉంటే అని చెప్పి మొత్తం ఆ రోజు ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు గండికోటకు ఎవరెవరు వచ్చారు, టూరిస్టులు ఎవరెవరు వచ్చారు, బయట వ్యక్తులు ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళ లిస్టు తెప్పించుకుంటున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు, కాల్ రికార్డింగు, కాల్ డేటా, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కానీ ఆ నూట యాభై మందిలో ఒక్కడంటే ఒక్కడు కూడా ఈ కేసులో ఉన్నాడని చెప్పి తెలియలేదు. దాంట్లో కూడా ఆధారాలు సంపాదించలేకపోయారు. ఏమో ఆ నూట యాభై మందిలో ఆ టూరిస్టులో కూడా ఎవరు ఉండకపోవచ్చు అని సమాచారం, కుటుంబ సభ్యులే చేసి ఉండొచ్చు అని సమాచారం. ఎందుకంటే ఏదైనా అల్లరి మూకలు చేసినా, ఏదంటే అక్కడ టూరిస్టులు అక్కడ పర్యాటక ప్రాంతానికి వచ్చిన వాళ్ళు పర్యాటకులు ఎవరైనా చేసినా ఈ అమ్మాయిని ఏదన్నా అఘాయిత్యం చేసి ఉండి ఉండేవాళ్ళు. ఎందుకంటే అమ్మాయి ఒంటరిగా కనిపించిందంటే ఎవడైనా అత్యాచారం చేసి చంపుతాడు కదా, ఇలాంటి అనుమానం కూడా వ్యక్తం చేశారు. కానీ పోలీసులు ముందే చెప్పారు, అత్యాచారం అనేది జరగలేదు, ఆ అమ్మాయి మీద ఎలాంటి లైంగిక దాడి జరగలేదు, కేవలం కొట్టి చంపేశారని చెప్పి చాలా స్పష్టంగా వందకు వంద శాతం ఇదే జరిగిందని చెప్పారు.
సో డెఫినెట్గా మరి ఆ అత్యాచారం చేయబోతున్నటువంటి క్రమంలో ఆమె తీవ్రంగా ప్రతిఘటిస్తే ఆ పెనుగులాట్లో దాడి చేస్తే చనిపోయిందా, ఇది కూడా ఒక అనుమానం ఉంది. కానీ దానికి సంబంధించి ఎలాంటి ఆధారం కూడా లేదు. కాబట్టే డెఫినెట్గా పర్యాటకులు కాకపోయి ఉండొచ్చు, అల్లరిముఖలు కూడా కాకపోయి ఉండొచ్చు, కేవలం కుటుంబ సభ్యులే. ఇది చాలా పక్కాగా క్లియర్గా పోలీసులు నమ్ముతున్నటువంటి విషయం. చూద్దాం, ఇంకా రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఆధారాలు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఆధారాలు లభ్యమవుతాయా, లేకపోతే కేసును క్లోజ్ చేస్తారా? మరి కుటుంబ సభ్యులకి ఏం చెప్పకుండా, కుటుంబం పక్కన పెట్టండి, ఈ ప్రపంచానికి సమాధానం చెప్పాలి, అక్కడ ఉన్న స్థానిక ప్రజానీకానికి సమాధానం చెప్పాలి. అమ్మాయి ఎట్లా చనిపోయింది అనేది ఇట్లా గాలి కుదిలిస్తే ఇంకా పోలీసు వ్యవస్థ ఎందుకు, దర్యాప్తు బృందాలు ఎందుకు? సో డెఫినెట్గా వాస్తవాలు వెలికి రావాలి. మరి ఆధారాలు సంపాదించినా సంపాదించకపోయినా ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టాల్సిన అవసరం ఉంది. పోలీసులు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, పది రోజులు దాటిపోయింది కాబట్టి ఈ కేసులో చాలా అనుమానాలు కనిపిస్తా ఉన్నాయి, చాలా డౌట్స్ నేను చెప్పినట్టు ఉన్నాయి చాలామందికి. ఏవో ఏదో ఒకటి చెప్పాలి. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఈ పది రోజుల పాటు ఈ కోణాల్లో మేము ఇన్వెస్టిగేట్ చేశాం, కానీ మేము మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి, లేదంటే అసలు ఆధారాలు ఏమీ మాకు దొరకలేదు, ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉందిగా. సో చూద్దాం, మరి చెప్తారా లేదా, ఈ కేసుని వాళ్ళంతటి వాళ్ళే క్లోజ్ చేసేసుకుంటారా, కాలమే సమాధానం చెప్పాలి. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే పదకొండు పన్నెండు రోజులు అయిపోతుంది వైష్ణవి చనిపోయి, కనీసం ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా దొరకని పరిస్థితి ఉందంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఎంత టెక్నాలజీ ఉంది, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి వైష్ణవి కుటుంబ సభ్యులా, లేకపోతే టూరిస్టులా, లేకపోతే అల్లరి మూకలా, వాళ్ళ బ్రదర్సా, ఎవరనేది కూడా తేల్చాలి కదా, ఒక క్లారిటీ ఇవ్వాలి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.